తీసుకోవాలా, లేదంటే దీన్ని ఏ రకంగా ఐడెంటిఫై చేసి దీనికి ట్రీట్మెంట్స్ ఏంటి, degenerative process?
Dr Vijaybhasker, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad, Masters in Orthopedics. ఈరోజు మనము ఏదైతే డీజనరేటివ్ అంటే న్యాచురల్ వేర్ అండ్ టియర్ అంటే మనం ఒక ఇంజన్ తీసుకుంటే దానిలో బేరింగ్ కొన్ని సంవత్సరాలు, 5 నుంచి 10 సంవత్సరాలు ఇంజన్ పనిచేసినప్పుడు దాని యొక్క వేర్ అండ్ టియర్ వలన అరుగుదల మొదలవుతుంది. అలాగా న్యాచురల్ డీజనరేటివ్ చేంజెస్ హ్యూమన్ బాడీలో కూడా జరుగుతుంది. ముఖ్యంగా అది కీళ్ళల్లో. కీళ్ళు కూడా ప్రతి కీలు ఒక బేరింగ్ లాగా పనిచేస్తుంది కాబట్టి దానిలో ఉండే సాఫ్ట్ బోన్ అంటే కార్టిలేజ్ అంటాము, హార్డ్ బోన్ అంటే మెయిన్ బోన్గా మనం పరిగణించడం పడుతుంది. సో సాఫ్ట్ బోన్ అయితే ఏదైతే ఉందో అది వేర్ అండ్ టియర్ వలన ఇంజన్లో బేరింగ్లు చర్రాలు అరిగిపోయినట్టు కార్టిలేజ్ అరిగిపోవటం వలన డీజనరేటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయి. అది బోన్లో వస్తుంది, లిగమెంట్లో వస్తుంది, టెండాన్స్లో వస్తుంటాయి, మజిల్స్లో వస్తుంటాయి, ఈవెన్ ఆర్గన్స్లో కూడా ఈ డీజనరేటివ్ చేంజెస్ చూస్తుంటాం. అంటే ఒక pathological normal tissue, normal anatomical tissue నుంచి ఒక పాథలాజికల్ టిష్యూ మార్పు చెందేదాన్ని కూడా మనం ఏజ్ పరంగా డీజనరేటివ్ చేంజెస్ కిందకే పరిగణించబడుతుంది. సో డీజనరేటివ్ చేంజెస్ అనేది మనం ఈ మేజర్గా జాయింట్స్లో చూస్తుంటాం. ఆ జాయింట్స్లో మెయిన్గా మోకాలు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్లో చూస్తుంటాము చాలా వరకు. తర్వాత హిప్ జాయింట్ చూస్తాము, తర్వాత యాంకిల్ జాయింట్ చూస్తాము, తర్వాత నాన్ వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటే షోల్డరు, ఎల్బో, రిస్ట్ అండ్ ఇది జాయింట్ చూస్తాం. సో ఈ డీజనరేటివ్ కారణాలకు ఎన్నో ఉంటాయి. ఒకటి విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ ఒకటైతే, రెండోది ఆటో ఇమ్యూన్ డిజీజెస్ ఉంటుంది, మూడోది వేర్ అండ్ టియర్ ఉంటుంది, నాలుగోది ట్రామా, దెబ్బలు తగలటం వల్ల కూడా మనం ఇలాంటి చూస్తుంటాం. దీంతో పాటు కొన్ని ట్యూమర్ కండిషన్స్ అంటే క్యాన్సర్ కానీ నాన్ క్యాన్సర్ డిజీజెస్లో కూడా మనం ఇవి చూస్తుంటాం. సో ముఖ్యంగా మనం డీజనరేటివ్ చూడండి, ఇది మనం పరిగణలో తీసుకుంటే ఇది జాయింట్ అనుకోండి. ఈ జాయింట్లో ఈ బోన్కి బోన్కి మధ్యలో ఈ సాఫ్ట్ కార్టిలేజ్ ఉంటుంది. ఇది బేరింగ్లో చర్రాలు లాంటి పనిచేస్తుంది. It is like a joint అండి. ఇది కూడా ఒక బేరింగ్ లాగానే పనిచేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ మెత్తటి ఎముక కార్టిలేజ్ ఉంటుందో దీన్ని మేము మెనిస్కస్ అంటాం. ఈ మెనిస్కస్ దాదాపుగా మనకు కొంతమందికి 80 ఏళ్ళ వరకు కూడా పనిచేస్తుంది. అంటే చూడండి, ఒక ఇంజన్లో బేరింగ్ 4-5 సంవత్సరాలు పనిచేస్తే ఇదే మనకు మనిషిలోని జాయింట్ బేరింగ్ మనకు 80 సంవత్సరాలు పనిచేస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ కొంతమందికి bone weakness, vitamin D, calcium తక్కువ ఉండటం వల్ల, కొంతమందికి వేర్ అండ్ టియర్ ఎక్కువ ఉండటం వల్ల, కొంతమందికి ఒబేసిటీ లావుగా ఉండటం వల్ల బరువు పడి వేర్ అండ్ టియర్ అట్ అవడం వల్ల, అంటే ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు కూర్చుంటే 10 సంవత్సరాలు పనిచేస్తే, ముగ్గురు కూర్చుంటే 5 సంవత్సరాలు పనిచేసినట్టు ఈ మనం ఒబేసిటీ పెరిగినప్పుడు కూడా వేర్ అండ్ టియర్లో మనకు కార్టిలేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు కొన్ని ఇమ్యూనలాజికల్ డిజార్డర్స్ ఉంటాయి. అంటే బాడీలో రోగ నిరోధక శక్తి ఫ్లక్చుయేషన్స్ వలన కూడా మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, నాన్ స్పెసిఫిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, యూరిక్ యాసిడ్ డిజీజెస్ ఉంటాయి. ఇట్లా ఎన్నో రకాల ఇమ్యూనలాజికల్ డిజార్డర్స్ కూడా మనం పర్టికులర్గా చూస్తాం. కాబట్టి తద్వారా కూడా బోన్ చేంజెస్ వస్తుంటాయి, బోన్లో డీజనరేషన్ వస్తుంది, బోన్లో మార్పులు వస్తాయి, అరుగుదల పెరుగుతుంది. సో ఇలాంటి డిజీజెస్ వలన కూడా మనం బోన్ ట్యూమర్స్, ఈ జాయింట్ ఎండ్స్లలో బోన్ ట్యూమర్స్ ఉండటం వలన అనటమికల్ స్ట్రక్చరు పెథలాజికల్గా మారటం వలన కూడా ఇక్కడ బోన్ డీజనరేషన్ వచ్చి మార్పులు వస్తుంటాయి. అంతేకాకుండా మోస్ట్ కామన్లీ యాక్సిడెంట్స్లలో మనకు ఈ ఫ్రాక్చర్స్, ఈ బోన్ ఎండ్స్లలో మేజర్గా ఈ బేరింగ్ లాంటి జాయింట్లో కూడా సపోజ్ క్రాక్స్ రావడమో, లేకపోతే ఇరగడమో, లేకపోతే అలైన్మెంట్ సరిగ్గా ఉండకపోవటం వలన ఈ సాఫ్ట్ బోన్స్ అనేది దెబ్బతిని తొందరగా, అంటే మనకు యూజువల్గా 60 నుంచి 70 సంవత్సరాల అరిగే ఎముక యాక్సిడెంట్స్ వలన ఇర్రెగ్యులర్గా పగలటం వలన, ఇర్రెగ్యులర్గా విరగటం వలన మనకేమవుతుందంటే ఎర్లీగా అరగడం మొదలవుతుంది. సర్ఫేసెస్ నార్మల్గా ఉండకపోవటం వలన ఎర్లీగా అరిగి డీజనరేషన్ మొదలవుతుంది. సో ఇలాంటి ఎన్నో కారణాలు మనం డీజనరేషన్ చూస్తాం. అది ఎక్కువగా నీ జాయింట్స్లో చూస్తాం, తర్వాత హిప్ జాయింట్లో చూస్తాం, తర్వాత యాంకిల్ జాయింట్లో చూస్తాం, తర్వాత అప్పర్ లింబ్స్ అంటే షోల్డర్ వీటిలో చూస్తాం. ఈవెన్ మనం మెడలో చూస్తాము, నడుములో చూస్తాం. నడుములో కూడా ఫేసెట్ జాయింట్స్ ఉంటాయి. ఆ ఫేసెట్ జాయింట్స్లో కూడా స్పాండిలైటిస్ చేంజెస్ వస్తాయి, స్పాండిలోసిస్ డిజీజెస్ చేంజెస్ వస్తాయి. సో ఇదా మనము ఈ యొక్క సబ్సీక్వెంట్ డీజనరేటివ్ కాజెస్ మనం తెలుసుకోవాలంటే దాన్ని పర్టికులర్గా ఇన్వెస్టిగేషన్స్ అంటే బ్లడ్ టెస్ట్ల వలన, ఎక్స్రే వలన, సిటీ వలన, ఎంఆర్ఐ వలన పర్టికులర్ కారణాలు తెలుసుకొని కేటగరైజ్ చేసి ఆ యొక్క డిజీజెస్ కన్ఫర్మ్ అయిన తర్వాత దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎంత టైం వచ్చింది?